HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గోనయన మిలానయనం రవిశశినేత్రం రవీందువహ్నక్ష్యం స్మరతనయం గుహతనయం వందే వైకుంఠం ఉడుపతి చూడం. ఇది అప్పయ్య దీక్షితులు రచించిన హరిహర స్తోత్రంలోని రెండవ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస సప్తవింశతి దివసం ఇరవై ఏడవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ దుర్వాసుడు అంబరీషుని దగ్గరకు తిరిగి రావడం. అంబరీషుడు, దుర్వాసుడు, సుదర్శన చక్రం. అగస్త్య మహర్షి అత్రి మహర్షికి చెప్తున్న ఈ ఘట్టం ఎంత గొప్పగా, ఎంత గంభీరంగా ఉందో ఒకసారి మనం మనసు పెట్టి విందాం. దుర్వాసుడు భక్తునికి ఇచ్చిన శాపాన్ని వరంగా స్వీకరించేవారెవరు? ఒక భక్తుడికి వచ్చిన శాపాన్ని తాను స్వీకరించే భగవంతుడు ఎవరు? భక్తుని కోసం శాపాలను లోకానికి వరంగా మార్చే దైవం ఎవరు? ఒక్క శ్రీమన్నారాయణుడు తప్ప. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క భక్తవాత్సల్యం. దుర్వాసుడు క్షమాపణ కోసం పరిగెత్తుకుంటూ వైకుంఠం వచ్చాడు. అప్పుడు భగవంతుడు చిరునవ్వుతో ఇలా అంటున్నాడు, ఓ దుర్వాస, అంబరీషునికి నీవిచ్చిన శాపాన్ని నేనెంతో ఆనందంగా స్వీకరించాను. నీ మాటలు వేదం లాంటివి, వాటిని నిజం చేయడం నా బాధ్యత. నీ మీద నాకు కోపం లేదు. కానీ నా భక్తుడు మనసులో ఎంతో బాధపడుతున్నాడు. ఆ బాధనే ఈ సుదర్శన చక్రం నీ వెంటపడడానికి కారణం. దుర్వాస విను, నేనే కాదు, నా పంచాయుధాలు కూడా నా భక్తుల బాధను తట్టుకోలేవు. మనం అనుకుంటాం మన దుఃఖాన్ని మనమే భరిస్తున్నామని, కానీ మన ఆర్తనాదం భగవంతుని ఆయుధాలకు కూడా నిద్ర పట్టనీయదు. ఇది నారాయణుని భక్తవాత్సల్యానికి నిదర్శనం. భగవంతుడు దుర్వాసునికి రాజధర్మం గురించి ఉపదేశం చేస్తున్నాడు. రాజు అంటే కేవలం సింహాసనంపై కూర్చునేవాడు కాదు, గోవులను, బ్రాహ్మణులను, ప్రజలందరినీ రక్షించేవాడు. స్వేదజ, అండజ, ఉద్భిజ, జరాయుజాలనే నాలుగు రకాల జీవులందరినీ సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత రాజుది.
ఓ దుర్వాస, ఒక మాట చెప్తాను విను. రాజు ప్రజలందరినీ దండించవచ్చు, కానీ బ్రాహ్మణుణ్ణి దండించరాదు. బ్రాహ్మణుడు తప్పు చేస్తే తన తప్పు తెలుసుకొని తనకు తానే శిక్ష విధించుకోవాలి. రాజు ధర్మబుద్ధి గలవాడైతే తనకు అపకారం చేసిన, దుర్మార్గుడై హింసిస్తున్న బ్రాహ్మణులపై కత్తి దూయరాదు. బ్రాహ్మణుడు చేసిన పాపానికి బ్రాహ్మణుడే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే అతని తల కొరిగించడం, అతని ధనాన్ని పూర్తిగా తీసుకోవడం, రాజ్యం నుండి వెళ్ళగొట్టడం చేయవచ్చు. ఇవి బ్రాహ్మణునికి విధించవలసిన శిక్షలు. తాను స్వయంగా బ్రాహ్మణుణ్ణి చంపినా, తన కోసం ఇంకెవరైనా చంపినా, తన వల్ల బ్రాహ్మణుని మనసు నొప్పించబడ్డా ఇవన్నీ బ్రహ్మ హత్యతో సమానం. అంబరీషుడు తన వల్ల నీకు కష్టం కలిగిందని, నీవు బాధపడ్డావని, తనకు బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకున్నదని దుఃఖిస్తున్నాడు. అంబరీషుని మనసులో ఒకటే తపన, నా వల్ల దుర్వాసుడి మనసు నొచ్చుకున్నది, అందువల్ల నాకు బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకున్నది. ఈ బాధతో అంబరీషుడు ప్రాయోపవేశానికి సిద్ధపడ్డాడు. ఓ దుర్వాస, నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు, అదే మీ ఇరువురికి క్షేమం అన్నాడు శ్రీమన్నారాయణుడు. ప్రాయోపవేశం అంటే ఆహారాన్ని నీటిని తీసుకోకుండా దర్భాసనంపై కూర్చొని భగవద్ధ్యానం చేస్తూ ఆయుష్ ఉన్నన్నాళ్ళు జీవించడం. అంబరీషుడు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పుడైతే భగవంతుడు ఈ విషయం చెప్పాడో దుర్వాసుడు వెంటనే అంబరీషుని దగ్గరకు వచ్చాడు. భక్తునికి వచ్చిన బాధను చూసి సుదర్శన చక్రమే కదలి పరిగెత్తితే భగవంతుడు కదలకుండా ఉంటాడా? దుర్వాసుడు అంబరీషుని సభకు వచ్చేసరికి అక్కడి దృశ్యం ఇలా ఉంది. అంబరీషుని చుట్టూ బ్రాహ్మణులు నిలుచుని ఉన్నారు. ఓ రాజా, ఇలా ఆత్మత్యాగం చేయడం ఎందుకు? నీ దోషమేమీ లేదు అని అడ్డుకుంటున్నారు. కానీ అంబరీషుడు వినడం లేదు. అతనికి వినబడేది ఒకటే, అతని మనసు చెప్పే తప్పు జరిగింది అనే మాట. ఇంతలో దూరంగా దుర్వాసుడు వస్తూ కనిపించాడు. వెంటనే అంబరీషుడు వెంటనే అంబరీషుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. గౌరవంతో దుర్వాసునికి నమస్కరించి నిలబడ్డాడు. చూస్తే పైన గాల్లో మండుతున్న సుదర్శన చక్రం అది ఇంకా దుర్వాసుని వెంబడిస్తూనే ఉంది. అప్పుడు అంబరీషుడు చక్రం ముందుకు వచ్చాడు.
చేతులు జోడించి చేతులు జోడించి నిలబడి, ఓ సుదర్శనమా, నన్ను మన్నించు, ఆర్తుని సంవరించడం న్యాయం కాదు, ఈ బ్రాహ్మణుణ్ణి వదిలివేయి, అతి క్రౌర్యంతో హింసించడం తగదు, రక్షించమని వేడుకుంటున్నాను, ఈ బ్రాహ్మణుణ్ణి వదిలివేసి నన్ను రక్షించు అని ఎంత చెప్పినా చక్రం శాంతించేలా లేదు. సుదర్శనం నిప్పులు కక్కడం ఆగలేదు. అంబరీషుడు దుర్వాసుణ్ణి తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శన చక్రంతో ఇలా అంటున్నాడు. ఇంతటితో ఈ ఇరవై ఏడవ అధ్యాయం ముగిసింది. అంబరీషుడు ఏమన్నాడు, తర్వాత జరిగిన పరిణామాలేమిటి అనే విషయాన్ని ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూద్దాం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।